BCCI ఇచ్చిన స్ట్రాంగ్ వార్నింగ్తో team India young player, wicket keeper Ishan Kishan దిగొచ్చినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, గత కొన్ని రోజులుగా team India star wicket keeper, pocket dynamite Ishan కిషన్కు BCCIకు మధ్య కోల్డ్ వార్ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇషాన్ తీరుపై కోపంతో ఉన్న భారత క్రికెట్ నియంత్రణ మండలి అతడికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. సెంట్రల్ కాంట్రాక్ట్ కలిగిన ప్లేయర్లు జాతీయ జట్టులోకి రావాలంటే తప్పకుండా దేశవాళీ టోర్నీల్లో ఆడాలని స్పష్టం చేసింది. అయితే ఈ ఆదేశాలను పట్టించుకోకుండా ఇషాన్ ఐపీఎల్ సన్నాహకాల్లో నిమగ్నమయ్యాడు. ఈ నేపథ్యంలో BCCI నుంచి ఇషాన్కు ఓ స్ట్రాంగ్ మెయిల్ వెళ్లిందని తెలుస్తుంది. దీంతో దెబ్బకు దిగొచ్చాడట ఈ యంగ్ ప్లేయర్. టీమ్ ఇండియాలోకి రావాలంటే తప్పనిసరిగా ఆటగాళ్లు డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని ఆదేశాలు జారీ చేసింది BCCI. అయినప్పటికీ ishan kishan, హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యాలు దేశవాళీ క్రికెట్ కాదని ఐపీఎల్ సన్నాహకాల్లో పాల్గొంటున్నారు. దీంతో వీరిపై గుర్రుగా ఉంది BCCI. Team India head coach Rahul Dravid సైతం ఇదే విషయాన్ని ఇటీవలే చెప్పుకొచ్చాడు. కాగా ద్రావిడ్ మాటలను పెడచెవిన పెట్టిన ఇషాన్ రంజీలకు దూరంగా ఉన్నాడు. దీంతో ఈ యువ ఆటగాడి తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన BCCI strong warning ఇచ్చింది. ఇక ఆ హెచ్చరికలను చూసి ఏం అనుకున్నాడో ఏమోగానీ ఎట్టకేలకు ఇషాన్ దిగొచ్చినట్లు తెలుస్తుంది. ఐపీఎల్ ప్రాక్టీస్ను పక్కనబెట్టి త్వరలోనే ప్రారంభం కానున్న డివై పాటిల్ టోర్నీలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడట. కాగా ఈ విషయాన్ని ఇషాన్ స్వయంగా చెప్పకపోయినప్పటికీ అతడి సన్నిహితులు స్థానిక మీడియాతో వెల్లడించినట్లు సమాచారం. అది కాక ఐపీఎల్కు ముందు దేశవాళీ టోర్నీలో పాల్గొనకుంటే సెంట్రల్ కాంట్రాక్ట్ రద్దు అవుతుందని సోషల్ మీడియాలో వార్తలు వైరల్గా మారాయి. ఇది కూడా ఇషాన్ తలొగ్గడానికి ప్రధాన కారణమని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ishan kishan BCCI central కాంట్రాక్ట్లో గ్రేడ్ సిలో ఉన్నాడు. అతడికి సంవత్సరానికి కోటి రూపాయల వేతనం లభిస్తుంది. మరి BCCI వార్నింగ్కు దిగొచ్చినట్లు ఇషాన్ కిషన్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.